హుజూరాబాద్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఒణిదెల ప్రణవ్ బాబు మరియు వీణవంక మండలం కాంగ్రెస్ యూత్ ఉపాధ్యక్షుడు చల్లూరు మహమ్మద్ సోహెల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన మొహమ్మద్ నసీరుద్దీన్ నియోజకవర్గం వీణవంక మండలంలోని మొన్న జరిగిన కాంగ్రెస్ మైనార్టీ యూత్ మొహమ్మద్ సోహెల్ను ఎన్నుకోవడం జరిగింది. సోహెల్ అతి చిన్న వయసులోనే కాంగ్రెస్లో చురుకుదనంతో పనిచేస్తూ తనకంటూ కాంగ్రెస్లో ఒక స్థానం ఉండాలనే పట్టుదలతో కాంగ్రెస్ మైనార్టీ ఉపాధ్యక్షునిగా వీణవంక మండలంలోని ఘన విజయం సాధించాడు. వీణవంక మండలం చల్లూరు గ్రామానికి చెందిన సోహెల్ అతి చిన్న వయసులోనే అంచెలంచెలుగా ఎదుగుతూ కాంగ్రెస్ పార్టీ జెండాను తన పట్టుదలతో పెట్టుకొని తన గ్రామంలో ఉన్న పేద కుటుంబాలకు చేదోడు వాదోడుగా నిలుస్తున్నారని అన్నారు. తన చల్లూరు గ్రామంలో ఆపదలో ఉన్నవారికి నేనున్నానని పదానికి మారుపేరు మహమ్మద్ సోహెల్ పేరును అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. ఆపదలో ఉన్నవారిని ఆదుకోవడం అనే ప్రాధాన్యత సోహెల్ది. అటువంటి కాంగ్రెస్ మైనార్టీ యువ నాయకుడు మండలానికి ఒకరు ఉండాలని, చల్లూరు ప్రజల ఆశీస్సులు ఎప్పటికీ ఉండాలని ప్రజలు అంటున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చల్లూరు ఏజాజ్, ఎస్ కార్తిక్, ఏ మధుసూదన్, సాయి హుస్సేన్ తదితరులు నాయకులు పాల్గొన్నారు.